విశ్వబంధుత్వ దినోత్సవం సందర్భంగా శివనగర్లోని శ్రీ బ్రహ్మకుమారి మఠంలో మెగా రక్తదాన శిబిరం ఘనంగా జరిగింది రాజయోగిని ప్రకాశమ దాదిజీ పద్దెనిమిదవ దివ్య స్మృతి వేడుకల సందర్భంగా దేశవ్యాప్తంగా లక్ష యూనిట్ల రక్తాన్ని సేకరించే లక్ష్యంతో ఈ కార్యక్రమం జరిగింది ఇప్పటి వరకు అరవై వేల యూనిట్లకు పైగా సేకరించబడిన ఈ రక్తదాన శిబిరంలో జిల్లా బ్రహ్మకుమారులు దాతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు రక్తదానం ప్రాణాలను కాపాడే మహాదానం అని ఈ సందర్భంగా బ్రహ్మకుమారి మఠం పెద్ద సుధాకర్ గారు తెలిపారు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర్య విశ్వవిద్యాలయము ముఖ్య కేంద్రము రాజస్థాన్ మౌంట్ ఆబు ఈ కేంద్రం ద్వారా భారతదేశం మొత్తంలో సుమారుగా రెండు వేల శాఖలలో ఈ యొక్క మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఒక లక్ష టార్గెట్ పెట్టుకొని చేసేటువంటి కార్యక్రమం ఈ సందర్భంగా మన వరంగల్లో కూడా ఈ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాము ఈరోజు మరియు రేపు ఈ రెండు రోజులు కూడా సుమారుగా మనం మూడు నుండి నాలుగు వందల వరకు మనం చేసుకోవాలనేటువంటి టార్గెట్ ఉంది విశ్వవ్యాప్త దేశవ్యాప్తంగా అయితే సుమారుగా అరవై వేల వరకు ఇది రీచ్ ఇంకా నలభై వేలు చాలా ఈజీగా రీచ్ అవుతామనేటువంటి అభిలాష ఉంది తప్పకుండా అవుతుంది అని ఆశిస్తున్నాం ఈరోజు దేశవ్యాప్తంగా మరి రాజమణి ప్రకాశమణి గారి పద్దెనిమిదవ స్మృతి గతంలో వరంగల్ పట్టణంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది మరి దాదాపుగా దేశంలో మూడు రోజులలోనే లక్ష యూనిట్లకు టార్గెట్ పెట్టుకొని ఈ రోజుకు యాభై వేల యూనిట్లను కలెక్ట్ చేసిన చెప్పేసి ఇప్పుడే సమాచారం మరి దీనిలో భాగంగా ఎవరు కూడా లక్ష యూనిట్లు కావాలని దీన్ని దేశంలో ప్రతి ఒక్కరు కూడా రక్తం లేదు అనే కొరత లేకుండా దేశంలో ప్రతి జిల్లాలో కూడా రక్త కొరత లేకుండా అందరూ కూడా సహకరించాలని మరి ప్రతి ఒక్కరూ రక్తం అనేది కొనడానికి ఎక్కడ సాహసించలేరు వారి రక్తంని కృత్రిమంగా కూడా తయారు చేయలేరు కాబట్టి ఆ రక్తాన్ని ఎవరైతే ఒక రక్త దానం చేస్తారో వారు నిజంగా కూడా దేవునితో సమానం మరి వారితో పాటు ఒక రక్తదాతను రక్తం కనుక ఇచ్చిన తెల్లారి ముగ్గురికి మనము సహకరించుకోగలుగుతాం సో కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి పెన్షన్ లేకుండా మనం రక్తాన్ని దానం చేయడానికి ముందుకొచ్చి మనకు రక్త కొరత లేకుండా మన దేశంలో రక్త కొరత లేదు అనే దేశంగా నిర్ణయించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని మనవి చేస్తూ యువత కానీ ప్రతి ఒక్కరు కానీ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత అరవై సంవత్సరాల లోపు ప్రతి ఒక్కరు దయచేసి ముందుకొచ్చి వారి జన్మదిన సందర్భంగా వారి ఇంకేమైనా కార్యక్రమాలు మ్యారేజ్ డే సందర్భంగా ఇలాంటి యూత్ను ముందుకు సహకరించగలరని చెప్పేసి మనస్ఫూర్తిగా రెడ్ క్రాస్ తరఫున కోర్చు